నమస్తే friends, welcome to my channel Ganesh garden vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, కలుపు మొక్కల గురించి మనం ఈరోజు అయితే డిస్కస్ చేద్దాం. అయితే కలుపు మొక్కలు మనకి ఎట్లా వస్తాయి అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుంటే, కలుపు మొక్కలను మనం కలుపు మొక్కలు బిన్స్లల్లో ఎందుకు తీసేయాలో అవసరమైందో ఈ వీడియోలో చర్చించుకుందాం ఫ్రెండ్స్. కలుపు మొక్కలు కంపల్సరీ మనకి ఇవి కంపోస్ట్ ద్వారా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి కంపోస్ట్ ఉంటాయి కదా మనకు, మన కిచెన్ వేస్ట్ కంపోజ్ చేసుకున్నప్పుడు కానీ, మనం వర్మి కంపోస్ట్ తెచ్చుకున్నప్పుడు కానీ, మనం పశువుల పేడ తెచ్చుకున్నప్పుడు కానీ, మేకల గెత్తను తెచ్చుకున్నప్పుడు కానీ, ఇవి అయితే కలుపు మొక్కలు అయితే మనకు వాడుతూనే వస్తాయి ఫ్రెండ్స్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పక్షులు కానీ పశువులు కానీ విత్తనాలు తినేసి విసర్జించిన విసర్జాలలో ఇవైతే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఉండేసి ఏం చేస్తాయంటే చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అవి చిన్న చిన్న సీడ్స్ ఉండేసి మనం మట్టిలో కలిపేసినప్పుడు అవి మళ్ళీ మనం వాటర్ చల్లుతాం కదా, మళ్ళీ మట్టి మిక్సింగ్ చేసినప్పుడు కంపోస్ట్లా నుంచి మనకైతే ఈ కలుపు మొక్కలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఈ కలుపు మొక్కలు మనం మనం మన మామూలు మొక్కలు ఎట్లా పెరుగుతాయో ఈ కలుపు మొక్కలు కూడా అట్లనే పెరుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మళ్ళీ కంపోస్ట్ కిచెన్ వేస్ట్ అన్నీ కలిపేస్తాం కదా, అయితే ఈ విత్తనాలతోనే పెరిగేస్తాయి. పెరిగినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్రెండ్స్, మసలు మొక్క అనేది ఎదగకుండా స్తబ్దుగా ఉండిపోతుంది. స్తబ్దుగా ఉండిపోవడం అంటే మెయిన్ మొక్క పెరగకుండా చిన్న చిన్న మొక్కలు, వేస్ట్ మొక్కలు అన్నీ పెరుగుతాయి అన్నట్టు. ఈ వేస్ట్ మొక్కలు మనం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు గడ్డిని మీకేస్తాను అంటాం చూసినామా, గడ్డిని మీకేయడం అంటే కలుపు మొక్కలే ఫ్రెండ్స్. అవి గడ్డి కానీ మనం ఏదైతే మన మెయిన్ పంట ఉందో, అంటే మెయిన్ పంట అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ మిర్చి మొక్కలు వేసుకున్నాం, ఒక బిన్లో నాలుగు మిర్చి మొక్కలు వేసుకున్నాం, అలా మిర్చి మొక్కలనే ఎదగనివ్వాలి. మిగతా మొక్కలను మనం వాటిని ప్రిఫరెన్స్ చేయొద్దు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ మనకు ఉత్త పుణ్యానికే తోటకూర పెరుగుతుంది, గంగవాయలు పెరుగుతుంది, ఇటువంటి అన్ని కంప ఇవన్నీ కలుపు మొక్కలు అని ఎందుకు చెప్తున్నా అంటే మనకు అవసరం కోసం వస్తాయి కావచ్చు, కానీ అసలు పంటనైతే ఎదగనివ్వం అన్నట్టు. అసలు పంటను ఎదగని అనే ఉద్దేశంతో వీటిని కలుపు మొక్కలు అని అంటారు. అంటే ఈ మొక్కలు అనే కాదు, గడ్డి కానీ వేరే ఏదైనా మనం ఫర్ ఎగ్జాంపుల్ పూల మొక్కలు కూడా కొన్ని వట్టిగానే పెరిగిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఒక మొక్క పెట్టేస్తే బిన్నంతా స్ప్రెడ్ అయిపోతాయి. అటువంటి మొక్కలను కూడా మనం తీసేసుకోవాలి, గడ్డిని కూడా తీసేసుకోవాలి. గడ్డితో పాటు కొన్ని కలుపు మొక్కలు ఎందుకు తీయాలనో, ఎట్లా తీసిన తర్వాత ఏం చేయాలనేది మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి ఫ్రెండ్స్. చూడండి వీడియోలు అయితే బాగుంటున్నాయి. ఎందుకంటే నేనైతే కొన్ని కొన్ని వీడియోలకు one K one and half K వస్తుంది ఈ మధ్య కాలంలో, ఇంతకుముందు అయితే రాలేదు. సరే ఫ్రెండ్స్, కలుపు మొక్కలను నేను ఈ మధ్యకాలంలో ఏం చేసిన అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. Thank you friends.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే ఈ బిల్లులో నేను ఏం వేసినా అంటే మిర్చి మొక్కలు పెట్టిన ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వాస్తవానికి ఇక్కడ మిర్చి మొక్క పెట్టిన, మీరు గమనించండి. ఈ మిర్చి మొక్క పెట్టిన మట్టి కలిపి పెట్టేసిన. ఇందులో ఈ ఇక్కడ కూడా రెండు మిర్చి మొక్కలు ఉంటాయి చూడండి. ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి, గ్రాఫ్టెడ్ మిర్చి ఇది. ఈ గ్రాఫ్టెడ్ మిర్చి, ఇది కూడా గ్రాఫ్టెడ్ మిర్చి. రెండు మిర్చీలు, ఇంకొకటి ఉండాలి. మూడు మొక్కలేమో పెట్టినట్టు గుర్తుంది నాకు. ఇలా చూడండి, ఇలా తోటకూర పెరిగింది. అయితే ఈ తోటకూరను మనం ప్రిఫర్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి అసలు అసలు మొక్కలు ఇవి కాదు. ఎందుకంటే నేను ఇది ఒకసారి హార్వెస్ట్ చేసుకుంటే అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇందులో ఉంచిన. యాక్చువల్గా ఈ తోటకూరను మనం ప్రిఫర్ చేయొద్దు, ఈ తోటకూరను ఉంచుకోవద్దు. ఈ తోటకూర ఉంచుకోవడం వల్ల మనకు ఉపయోగం అయితే ఏముండదు. కంపల్సరీ తోటకూర కానీ వేరే వేరే మొక్కలు కానీ అన్నీ తీసేసుకోవాలి. ఇదే క్యారెట్ కూడా వచ్చింది. క్యారెట్ అంటే అది భూమిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి అది ఉంచుకున్న పెద్ద ప్రాబ్లం లేదు. మిగతా మొక్కలు అన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ రేపు హార్వెస్ట్లో తీసేసుకుని ఖాళీ చేస్తాను. ఏ బిన్ అయినా సరే ఫ్రెండ్స్ ఇట్లా ఉంచుకోవాలి. మీరు గమనించండి, నా బిన్ చూడండి, మొత్తం బిన్ చూపిస్తున్నా. ఇందులో రెండు మూడు పండ్ల మొక్కలు ఉన్నాయి. వేరే ఏ మొక్కలు లేవు. పండ్ల మొక్కలు కొత్తగా మనం తెచ్చిన మొక్కలు ఉన్నాయి, వేరే ఏ మొక్కలు లేవు. చూడండి ఇక్కడ పారిజాతం మొక్క ఉంది, ఇక్కడ ఒక మందార మొక్క. ఏ బిన్ అయినా సరే అంటే గడ్డి కానీ ఏది కానీ ఉండద్దు ఫ్రెండ్స్, ఇట్లా ఉండాలి. మనం అప్పుడు ఏం చేసినా కంపోస్ట్ ఇచ్చినా కానీ ఇదే మొక్క తీసుకుంటుంది, ఎదుగుతుంది ఫ్రెండ్స్. ఇగో ఈ బిన్లో చూడండి ఫ్రెండ్స్, ఇది వంకాయ మొక్క ఉంది, ఒక డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఉంది. ఇగో ఈ బిన్లో ఉన్నదంతా కలిపే ఫ్రెండ్స్, ఇదంతా తీసేసుకోవాలి. ఇదంతా తీసేసుకొని మనం కంపోస్ట్ ఇచ్చినా ఏది ఇచ్చినా కానీ మనం అసలు మొక్క ఎదుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు చూపించాలనుకున్న ఉద్దేశం ఇదే కదా, కంపో కలుపు మొక్కలు ఎందుకు తీసేసుకోవాలనేది. అయితే ఈ కలుపు మొక్కలను తీసేసుకున్న తర్వాతనే మనం ఏదైనా కంపోస్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్, లేకపోతే మాత్రం అసలు మొక్కలు ఎదుగుతాయి. ఇవి ఈ ఈ గడ్డి మొక్కలు ఎదుగుతాయి, అసలు మొక్కలు అనేది అక్కడనే ఉండిపోతాయి. గడ్డిని కంపల్సరీ తీసేసుకోవాలి. గడ్డిని తీసేయడం ద్వారానే మనకు రిజల్ట్ అయితే కనబడుతుంది, లేకపోతే రిజల్ట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. అసలు మొక్క ఈల్డ్ తక్కువ వస్తుంది, వచ్చిన ఈల్డ్ తక్కువ వస్తుంది. ఈ మొక్కలే బాగా ఎదుగుతాయి. నేను అందుకే ఇప్పుడు ఇంతకుముందు తోటకూర చూపెట్టిన చూడండి మీకు. మనకి ఇవన్నీ ఎట్లా వస్తాయి అంటే ఫ్రెండ్స్, కంపల్సరీ ఇట్లా వీలైతే ఇట్లా ఒక టూల్ పట్టుకొని ఇట్లా మొత్తం ఇట్లా నేనైతే వేలుతో చేస్తున్నా, మీరైతే ఏదైనా టూల్ పట్టుకొని చేసుకోండి. టూల్ పట్టుకొని చేయడం ద్వారా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మధ్య ఈ మధ్యకాలంలో నేను ఏం చేసిన అంటే ఫ్రెండ్స్, ఇట్లా మొత్తంలో అన్నిట్లలో కూడా కలుపు మొక్కలన్నీ వీకేసిన. ఎందుకంటే నేను గమనించిన ఫ్రెండ్స్, చూడండి ప్రతి బిన్ చూడండి, కొన్ని కొన్ని బిన్స్లలోనే ఇట్లా కలుపు మొక్కలు అయితే ఉన్నాయి. అంటే చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి ఇప్పుడే. మళ్ళీ అన్ని అన్ని బిన్లలో తీసేసిన ఫ్రెండ్స్. ఇక్కడ గులాబీ మొక్క చూడండి, కలుపు కలుపు మొక్కలు తీసేసిన తర్వాతనే ఇట్లా పూలు మనం కంపోస్ట్ ఇచ్చిన రిజల్ట్ అనేది కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ బిన్లో కూడా మొత్తం ఏం చేసిన అంటే ప్రూన్ చేసిన, ఈ మొక్కలన్నిటిని ప్రూన్ చేసిన. ప్రూన్ చేసిన తర్వాత మొత్తం గడ్డి అయితే తీసేసాను. యాక్చువల్గా ఈ బిన్స్ చూపిద్దాం అనుకున్నా నేను, మీకు మర్చిపోయినా, అవి మళ్ళీ వచ్చిన అందుకే. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ ఇందులో మిర్చి మొక్కలు పెట్టినా కదా, ఇక చూడండి ఈ మిర్చి మొక్కలు ఎంత మనకు సేమ్ పెట్టినాయి ఫ్రెండ్స్. అన్నీ మీకు ఒకటే రోజు పెట్టినాను, మీకు గుర్తుండి ఉంటుంది. నా అన్ని బిన్లల్లో ఒకటే రోజు మొక్కలు పెట్టిన. ఈ బిన్నులలో మొక్కలను ఒకసారి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే, ఇక చూడండి ఈ మిర్చి మొక్కలు చూడండి ఎంత బాగా ఎదుగుతున్నాయో. ఈ మిర్చి మొక్కలు నాలుగు మొక్కలు, అంటే ఇది ఒకటే వెరైటీ వెరైటీలు కావచ్చు. ఇక్కడ మీకు గ్రాఫ్టెడ్ మొక్కలు ఇవన్నీ గ్రాఫ్టెడ్ మొక్కలు చూడండి ఇవన్నీ. ఇది కూడా గ్రాఫ్టెడ్ మొక్కలు, ఇక్కడ రబ్బర్ ఉన్నది చూడండి. అయితే ఈ మొక్కలు మాత్రమే ఎదిగినాయి. ఇక్కడ చూడండి సేమ్ గ్రాఫ్టెడ్ మొక్కలు, వెరైటీ కొంచెం వెరైటీ కావచ్చు కానీ గ్రాఫ్టెడ్ మొక్కలు. ఈ మొక్కలు అనేది ఎదగలేదు ఫ్రెండ్స్. ఇందులో ఏం పెరిగి ఏం పెరిగిందంటే బాగా తోటకూర పెరిగింది, తోటకూర గడ్డి ఇదంతా పెరిగింది ఫ్రెండ్స్. ఇది ఏంటి గంగవాయిలి తోటకూర అంతా క్లీన్ చేసినాం, అయినా కూడా ఇంకా ఇంకా ఉన్నది చూడండి. అయితే తీసేసినాం ఫ్రెండ్స్, మొత్తం తీసేసినాం. తీసేసి మళ్ళీ కొంచెం కంపోస్ట్ ఇవ్వాలి, ఇస్తా ఇవాళ. అయితే కంపోస్ట్ కంపల్సరీ ఇవ్వాలి ఫ్రెండ్స్, మనం నెలకులా రెండు సార్లు అయితే కంపల్సరీ ఇచ్చుకోవాలి. అంటే మనకి ఇల్లు కావాలనుకుంటే ఇచ్చుకోవాలి, లేదంటే వేరే అవి వాటి ఇచ్చి పెరగాలి ఇవ్వాలనుకుంటే టైం తీసుకుంటా అన్నట్టు. ఇగో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇగో ఈ కంపోస్ట్లో మొత్తం ఈ బిళ్ళలకి వెళ్ళి ఇంత మనం గార్డెన్ వేస్ట్ అనేది సేకరించాం. అంటే గార్డెన్ వేస్ట్ అంటే కలుపు మొక్కలు అనేది సేకరించినాం. అంటే దీన్ని మళ్ళీ ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, మనం ఏదన్నా బిల్ల అడుగులేరు కింద వాడేసుకుంటాం మనం. ఇది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, మనకేం వేస్ట్ కాదు, యూజ్ అవుతుంది. ఇట్లా ఇట్లా కదిలిచ్చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అవసరం అయితే ఇట్లా గుల్ల గుల్ల చేసేసుకోవాలి. గుల్ల గుల్ల చేసుకోవడం ద్వారా మనకి కలుపు మొక్కల నివారణ అనేది జరుగుతుంది. మొక్క కూడా అసలు మొక్క కూడా ఏరేషన్ అందేసి మొక్క కూడా ఎదుగుతుంది, అసలు మొక్కలు కూడా ఎదుగుతాయి ఫ్రెండ్స్. ఇట్లా చేసేసుకోవాలి. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు కలుపు మొక్కలు ఉన్నాయి, ఇంకా కూడా అన్ని తీసినా కూడా పెరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. మనం వారానికి ఒకసారి తీసినా కూడా మళ్ళీ వస్తూనే ఉంటాయి, కంపల్సరీ తీసేసుకోవాలి ఇవి. ఈ బిల్ల చూడండి ఫ్రెండ్స్, ఈ బిల్ల టమాటా మొక్కలు ఉన్నాయి. ఇటు బిల్ల టమాటా మొక్కలు పర్లేదు కొంచెం ఎదుగుతున్నాయి. ఎదుగట ఎదిగే ఎదిగే క్రమంలో మొన్న మనం ఈ మధ్యకాలంలో దీనికి ఏం చేసినామంటే మొత్తం తీసేసినాం అది. లేకపోతే ఈ బిన్ను కూడా ఎట్లనే ఉండే, సేమ్ ఉండే. ఈ బిన్ను కూడా మొత్తం తీసేసి వీళ్ళు అన్ని బిల్లలకి వెళ్ళి కాల్ చేసినాం చూడండి. అయినా కూడా ఇంకా రెండు మూడు మొక్కలు అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఎట్లా వస్తాయంటే ఫ్రెండ్స్, మనం ఇదే చెప్పినా కదా ఇంతకుముందు, గార్డెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్, మనం వర్మి కంపోస్ట్ ఇవన్నీ కలపడం ద్వారా వస్తాయి. కొన్ని ఏం చేస్తాయంటే ఇటువంటి మండల ద్వారా కూడా నాటుకునే మొక్కలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మండల ద్వారా కూడా నాటుకుంటాయి. ఇవి మనం అడుగులేరు కింద వేస్తున్నాం కదా, వేసినప్పుడు ఇవి అయితే మొక్కలు వస్తాయి. ఈ క్యాప్సికమ్ మొక్కలు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, ఇంకా కూడా మొన్న మొన్న అయితే మస్తు మొత్తం ఉండే, బాగా బాగుండే. అయినా అది మొత్తం తీసేసినాం. అయినా కూడా మళ్ళీ కూడా రెండు మూడు మొన్న రెండు మూడు రోజులకే మళ్ళీ వచ్చేసింది.
ఇగో ఇక్కడ మీకు చూపించాలనుకున్నది ఇదే ఫ్రెండ్, నేను చేసే మిస్టేక్ నేను కూడా చేస్తున్నా, చేయట్లేదు అనడానికి కారణం ఏం లేదు. ఇలా కాకర మొక్కలు పెట్టిన వాస్తవానికి. ఇక చూడండి ఇటు పక్క పొన కనబడుతున్నాయి మన కాకర మొక్కలు ఏమైనా, ఇవి ఎగ్జాంపుల్గా మీకు పైకి వెళ్ళినాయని చూపిస్తున్నా. అయితే చూడండి ఇక్కడ తోటకూరనే మొత్తం అంతర పంటగా పెరిగిపోయింది. ఇదే దీన్ని మొత్తం తీసేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది మొత్తం తీసేస్తేనే మనకు అసలు మొక్క అనేది ఎదుగుతుంది. నేను చెప్పేది అదే ప్రతిసారి. మీకైతే కాన్సెప్ట్ అర్థమైంది కదా ఫ్రెండ్స్, కాన్సెప్ట్ అయితే అర్థమైంది కదా. మనం కంపల్సరీ ఎవ్రీ బిన్ చెక్ చేసుకోవాలి. ఎవ్రీ ప్రతి బిన్లా ఈ కలుపు మొక్కలు అనేది తీసేసుకోవాలి. కలుపు మొక్కలు తీసుకున్న తర్వాతనే కంపోస్ట్ అనేది ఇవ్వాలి, ఇస్తేనే రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. లేకపోతే మాత్రం అసలు మొక్క పెరిగి ఇప్పుడు తోటకూర ఎట్లా పెరిగిందో గట్ల పెరుగుతుంది. మన కాకర మొక్కలేమో ఇక్కడ ఉండిపోతాయి అట్లనే. ఈ ఎగ్జాంపుల్గా చెప్తున్నా. ఇగో ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పిన మొక్క, నేను చెప్పిన నా కాన్సెప్ట్ మీకు అర్థమవుతుంది. ఇగో ఇక్కడ తోటకూర చూడండి ఎంత బాగా పెరిగిపోయిందో. ఈ తోటకూర పెరిగింది, బలంగా పెరిగింది. ఇక్కడ మా చామంతి చెట్టు ఏమో ఉండిపోయింది. ఇక ఇట్లా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇగో చామంతి చెట్టు ఇక్కడ కూడా అంతే సేమ్. ఈ తోటకూర ఇలా చామంతి చెట్లలో మనం మట్టి కలిపినప్పుడు ఈ తోటకూర విత్తనాలు అనేటివి అందులో వచ్చినట్టున్నాయి. అన్ని తోటకూర విత్తనాలు మొలిచినాయి. ఇక వీటికి అన్నిటిని క్లీన్ చేస్తా ఫ్రెండ్స్. మిగతా అన్ని క్లీన్ చేసిన ఆల్రెడీ ఈ మధ్యలోనే ఫ్రెండ్స్ అన్ని క్లీన్ చేసినాం, మడులు అన్ని క్లీన్ చేసినాం. అన్ని క్లీన్ చేస్తే ఇగో ఇట్లా ఉన్నది మన చెట్లు అయితే ఇట్లా ఉన్నాయి. ఇగో దానిమ్మకాయలు పడ్డాయి చూడండి మీరే. మనం అసలు ఇన్ని రోజులు దానిమ్మకాయ అయితే ఎక్కడ కూడా కాయలేదు ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఒకటి రెండు మూడు కాస్తున్నాయి చూడండి. ఇక్కడ జూమ్ చేస్తుంది చూడండి, ఒకటి అక్కడ ఒక రెండు పడ్డాయి చూడండి. ఇన్ని రోజులు అయితే ఒక్క దానిమ్మ కూడా లేకుండా మాకు. ఈ మధ్యకాలంలో అయితే మనం పోషకాలు ఇచ్చుతూనే దానిమ్మకాయలు అయితే పడుతున్నాయి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.